శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అనేది ఒకప్పుడు మాట. ఇప్పుడు శతకోటి నేరాలకి అనంతకోటి పథకాలు. అందున ఆడవాళ్ళు వేసే వలపుల వలలకి ప్రపంచమంతా అల్లాడుతోంది, వణికిపోతుంటే ఎటువంటి సందేహం లేదు. వాళ్ళు సంసారులకే కాదు, సన్యాసులు కూడా వల వేయడం మొదలుపెట్టారు. honey trap అంటాం కదా, ఇది thailand లో జరిగిన ఒక సంఘటన చాలా ఆశ్చర్యం కల్పిస్తుంది. దేశముదురు సినిమాలో పూరి జగన్నాథ్ భూమికి ఒక సన్యాసిని క్యారెక్టర్ ఇస్తాడు. ఆ క్యారెక్టర్ బట్టి దానికి చాలా ట్రీట్మెంట్ చేస్తాడు అల్లు అర్జున్, అదంతా నడుస్తుంది. ఆ రకంగా ఒక ఆవిడ సన్యాసులకు వలేసింది. విచిత్రం ఏంటంటే సన్యాసులకు వల వేయడం ఏంటంటే, thailand లో బౌద్ధ మతం ఉంటుంది ఎక్కువగా. బౌద్ధ సన్యాసులు అక్కడ సన్యాసం తీసుకుని బౌద్ధ సన్యాసులుగా బతుకుతూ ఉంటారు. వాళ్ళకి ఒక మరి ఏమనాలో ఆ వలపుల రాణిని తన వలపులు విసిరి వలలో పడేసి వాళ్ళని గత మూడేళ్లగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ మీద ఎనభై వేల ఫోటోలు వీడియోలు తీసిందట. ఎంతమందిని? ఒక తొమ్మిది మంది సన్యాసులను టార్గెట్ చేసింది, బౌద్ధ సన్యాసులు, దాయి సన్యాసుల్ని. ఎనభై వేల ఫోటోలు అచ్చంగా ఎంత ప్రీ ప్లాన్డో చూడండి. అసలు ఆడవాళ్ళకి ఈ ఆలోచనలు రావడం ఏమిటో ఈ ప్రపంచవ్యాప్తంగా ఇంత క్రిమినల్ మైండ్ ఎలాగ వస్తుందో తెలియట్లేదు. అది వెళ్ళేసరికి ఆ తొమ్మిది మంది సన్యాసుల దగ్గర నుంచి సుమారు మన ఇండియన్ కరెన్సీలో నూట రెండు కోట్లు లాగేసింది. వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి సన్యాసులు కూడా వాళ్ళు ఏంటండి అసలు మరి ఆశ్చర్యంగా ఉంది. ఈ సన్యాసులు సన్యాసం తీసుకున్న తర్వాత అటువంటి వలపుల రాణిలో honey trap లో పడ్డం ఏంటి, అది సెకండరీ విషయం. ఎనభై వేల ఫోటోలు వీడియోలు చూపించి మొత్తం మీద నూట రెండు కోట్లు తీసేసుకుంది. దీనికి మరి తీగ లాగితే డొంక కదులుతుందంటారు కదా, ఇది ఎలా బయటపడింది అంటే రెండు వేల ఇరవై నాలుగు క్రితం సంవత్సరం ఒక బౌద్ధ సన్యాసి ఈ సన్యాసం నా వల్ల కాదు అన్నట్టుగా అతను చెలించిపోయి వెళ్ళిపోతుంటే దీని మీద ఒక దృష్టి సారిస్తే అసలు విషయం బయటపడింది. అదేమిటంటే ఆ సన్యాసి వల్ల ఆ సన్యాసిని బాగా తొమ్మిది మంది సన్యాసిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగేస్తే ఈ ఈ సన్యాసి చేత నాకు కడుపు వచ్చింది, నాకు ఇన్ని ఇన్ని బ్యాట్లు thailand కరెన్సీలో ఏదో ఏడు వేల ఏడు మిలియన్ బ్యాట్లు ఎన్నో కావాలని అడిగి, అంటే one point eight five crores అంటారు మన ఇండియన్ కరెన్సీ రూపాయలు అంతా వాడిని బ్లాక్ మెయిల్ చేసుకుని ఆ సన్యాసి కాస్త దైవానికి దగ్గర అవ్వాల్సిన వాడు ఈ దెయ్యానికి దగ్గర అయ్యాడు. ఆ దెబ్బతో సన్యాసం లేదు, బుద్ధుడు లేదు, ఇంకోటి లేదు, బుద్ధి గడ్డి తిందనుకున్నాడు. వదిలేద్దాం సన్యాసం కూడా దేవుడు అని అనుకున్న సమయంలో మొత్తం మీద ఈ వలపుల రాణి యొక్క బేస్ బయటపడింది. పోలీసులు మరి ఆ అమ్మాయి ఇది పెట్టకుండా మిస్ గోల్ఫ్ అని చెప్పి ఆ ప్రస్తావిస్తూ ఆ అమ్మాయి చర్యల్ని ఆ అమ్మాయి పేరు అది పెట్టి వాళ్ళు మొత్తం మీద పరి ఇది చేస్తూ ఉంటే, ఎంక్వైరీ చేస్తుంటే ఎన్నో విషయాలు బయటపడ్డాయి. ఈ అమ్మాయి మీద దోపిడీ కేసులు, మనీ లాండరింగ్ కేసులు, ఇలాగ సైబర్ మోసాలు, ఆఖరికి తొమ్మిది మంది బౌద్ధ సన్యాసులను ఎనభై వేల ఫోటోలను ఆ వీడియోలను చూపించి ఏ విధంగా నూట రెండు కోట్ల రూపాయలు ఎంతో ఎలాగైతే నొక్కేసింది. ఆ డబ్బు అయినా సద్వినియోగం చేస్తుందంటే అదేం లేదట, జూదం ఆడుతుంది, ఇంకోటి ఆడుతుంది, ఇంకోటి ఆడుతుంది, ఎంజాయ్ చేస్తుంది, జల్సా చేస్తుంది అనమాట. ఎంత ప్రవృత్తి చూసారా, నీచమైన ప్రవృత్తో. అయితే ఈ తొమ్మిది మంది సన్యాసుల బుద్ధి ఏమైంది? సన్యాసం తీసుకుని అక్కడికి వచ్చినప్పుడు ఆ ధాయి బౌద్ధ సంఘానికి సంబంధించిన సంఘ సుప్రీం కౌన్సిల్, అక్కడ ఆ కౌన్సిల్ కూడా ఇప్పుడు ఇది ఇది చూసి ఇది విన్న తర్వాత ఈ బౌద్ధ సన్యాసుల పట్ల ఏ రకంగా తీసుకోవాలా, ఇప్పుడు ఏ రకంగా ఈ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు చాలా నియమ నిష్ఠలతో బతుకుతారు, వాళ్ళు చాలా కఠినతరమైనటువంటి సాధన ఉంటుంది బౌద్ధ సన్యాసులు, బౌద్ధ మతం తీసుకున్న సన్యాసులకి. వాటిల్లో రూల్స్ అయినా ఇంకా కఠినతరం చేయాలా, లేదంటే వాళ్ళ దగ్గరికి ఇటువంటి వలపుల రాణులు అంటే మన మిస్ గోల్ఫ్లు ఎందుకు వస్తున్నారు అనేది ఎంక్వైరీ చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి మనకి చెప్పేది ఏమిటంటే ఇటువంటి వలపుల రాణులు మొత్తం ఇక్కడ అక్కడ అని కాదు, ప్రపంచం మొత్తం ఈ మరి కాలమాన పరిస్థితి బట్టి ఆడవాళ్ళ మైండ్ సెట్ మారిందా, ఎంత పనికైనా తెగిస్తున్నారా. ఇక్కడ మన ఇండియాలో కూడా చూస్తే ఎంతోమంది ఈ వలపుల వలలో పడి గిలగిలా కొట్టుకుంటున్న మగవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చూస్తూ ఉంటే కనుక వాళ్ళకి ఏదో జస్ట్ ప్రేమ అనే పేరుతోనో ఇంకో పేరుతోనో ఈ తీయటి గొంతుకుతో ఆ ఫోనులో చెప్తే కరిగిపోయి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న కూడా ఉన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కొన్ని కోట్లు వాళ్ళకి ఈ honey trap చేసే అమ్మాయిలకి ఇది ఒక వృత్తిలా మారిపోయింది. వృత్తిలా మారి ఇంతకుముందు ఆడవాళ్ళు మరి మనం చూస్తే ఇంతటి నేర ప్రవృత్తి ఇంతకుముందు తెలియదు. ఇటీవల కాలంలో ఈ సైబర్ క్రైమ్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎంతకైనా తెగిస్తున్నారు, ఎంతకైనా దిగజారుతున్నారు. అలాగని నేను ఆడవాళ్ళు అందరినీ అనట్లేదు. ఈ వలపులు విసిరి ఎదురు వ్యక్తుల బలహీనతలు క్యాష్ చేసుకుంటూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తుంటూ ఈ ధోరణి మంచిది కాదు. వాళ్ళకి ఎందుకు ఆ విధంగా అంటే ఈజీ మనీ కోసం చేస్తున్నారా, జల్సాల కోసం చేస్తున్నారా, ఇదే బాగుందని చేస్తున్నారా? వాళ్ళు అందంగా ఉన్నారంటే ఆ అందాన్ని ఎరగేసి, ఇంతకుముందు శీలం అది ఇది మనం ప పదాలు వాడుతుండాలి, క్యారెక్టర్ని వాడుతుండేవాడు. ఈ క్యారెక్టర్ను వదులుకుని ఏ దేశం అమ్మాయి అయినా ఎవరైనా, ఇండియా అయినా, thailand అయినా, జపాన్ అయినా ఎవరైనా సరే చాలా దురదృష్టం. ఈ మొత్తం దీని అంటే వీళ్ళ మీద ఈ సోషల్ మీడియా ప్రభావం ఉందా, మీడియా ప్రభావం ఉందా, సినిమాల ప్రభావం ఉందా, కలికాల ప్రభావం ఉందా తెలియదు. కానీ ఇప్పుడు చూసాం కదా thailandలో ఈ మిస్ గోల్ఫ్ అని ఈ అమ్మాయి చేసే అరాచకాల గురించి మీరు విన్నారు కదా. తర్వాత దేనికైనా తెగించి అందమైన జీవితం మంది, అందమైన ఆడపిల్లకి అందమైన మనసు ఉంటుంది, మన అందమైన జీవితం అందంగా తీర్చిదిద్దుకుని ఇప్పుడు దేనికైనా తెగించి జైల్లో అయినా బతికేద్దాం, దేనికైనా రోడ్డైనా పడిపోదాం, మన పేరు ఏమవుతుంది, మన పరువు ఏమవుతుంది అని కొంచెం ఆలోచించేవాడు ఏ దేశంలోనే ఎక్కడైనా సరే. కానీ ఇవన్నీ ఇట్లకి తిలోదకాలు ఇచ్చేస్తున్నారు. ఈ పరిస్థితి చాలా దురదృష్టకరం. అక్కడ వీళ్ళ ఒకటే మనం చెప్పుకోగల విషయం, ఈ వలపుల వలల్లో ఎవరు అక్కడ సన్యాసులు చిక్కుకున్నారు పొరపాటున గ్రహపాటున. ఇక్కడ మనకు కూడా అటువంటి వలపుల వల్ల వేసే honey trap లో మనం పడకూడదని చెప్పి అందరికీ హెచ్చరిస్తున్నాను. చపలత్వం వద్దు, ప్రలోభాలకు లోను కావద్దు. అమ్మాయిలు ఈ ఫోనుల్లో మాట్లాడే తీపి మాటలకు, ఈ తీపి చాటింగ్లకు మన జీవితాలు మన ఆస్తులు బలి చేసుకోవద్దని అందరికీ నేను ఒక హెచ్చరిక చేస్తూ, ఈ తొమ్మిది మంది సన్యాసులు ఒక కిలాడి రాణి, వలపుల రాణి దీనికి చెప్తే అది మీకు దీన్ని బట్టి అర్థమైంది. కాబట్టి బౌద్ధ సన్యాసులకి ఎంతో నిష్ఠ, నియమ నిష్టలు గరిష్టగా ఉండే వాళ్ళనే తన దాంతో లొంగ తీసుకుంది అంటే సామాన్యులకి ఎంత. అందుకే చెప్పాను, శతకు శతకోటి నేరాలకి అనంతకోటి పథకాలు, అనంతకోటి ఆలోచనలు, అనంతకోటి వలలు. ఇది నేటి పరిస్థితి. ఇది రాను రాను ముదురుతున్న ఒక రోగంగా ఉంది. ఆడవాళ్ళ మనస్తత్వాలు ఈ రకంగా మారుతాయి. దీని మీద సమాజంతో కూడా జాగ్రత్త పడాలి. వాళ్ళలో మార్పు తీసుకురావాలి. వాళ్ళలో ఒక మళ్ళా నైతికత అనే దాని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. ఈ ఒక్కటి మళ్ళా విపరీత అర్థాలు తీయకండి. ఇటువంటి వలపులు రాని విషయంలో జాగ్రత్త ఉండాలి. ఆడవాళ్ళంటే దేవతలుగా మనం పూజించే భూమి మంది. ఇక్కడ కూడా ఇటువంటివి వింటున్నాం. భర్తల్ని ప్రియుడు ప్రియుడితో కలిసి చంపేయడం అని ఇంకోటి చాలా వర్స్ట్ థింగ్స్ అన్నీ మనం క్రైమ్ న్యూస్ చూస్తున్నాం. ఇది మన స్త్రీమూర్తులు ఈ రకంగా ఉండకూడదు. మనం భరతమాత, దేశమాత, భూమాత ప్రతి ఆడవాళ్ళు దేవుడిగా, అది దేవతగా చూసి భూమి మంది. దయచేసి ఒకళ్ళిద్దరున్నా మొత్తం స్త్రీ జాతికి కళంకంగా ఉంటుంది. చూస్తారు, ఆ రకంగా చూస్తారు. కానీ ఆడవాళ్ళు కొంచెం ఓపిక పట్టండి. ఈజీ మనీలకి వెళ్ళి ఇలా వలపల వల్ల విసిరి వాళ్ళ జీవితాలతో ఆడుకుని వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకోవద్దు దయచేసి. ఇంకోటి ఇంకోటి ఆలోచించి నెమ్మదించుకోండి, నియంత్రించుకోండి అని చెప్తూ వినయం చేస్తూ, ఇలాంటి వలలు వలలు చాలామంది ఉంటాయి. మనం ఎన్ని నీతి శాస్త్రాలు చెప్పినా ఇలాగే ఉంటుంది కాలమాన ప్రభావం ప్రకారం. మీరు అటువంటి వలలో పడద్దని యువతకి అందరికీ అప్పీల్ చేస్తూ సెలవు.